Hi friends, welcome back to my channel. హరివర్ధన్ని చంపడానికి మాస్టర్ ప్లాన్ వేసిన దేవుడమ్మ, హరివర్ధన్ని కాపాడిన దేవా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా దేవుడమ్మ అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు దేవా బయటికి రావడానికి కారణం హరివర్ధన్. అదే హరివర్ధనే లేకపోయి ఉంటే కనుక ఖచ్చితంగా దేవాకైతే పదహారేళ్ల జైలు శిక్ష ఖచ్చితంగా పడేది. కానీ ఈరోజు దేవా ఇలా బయట తిరుగుతున్నాడు అంటే దానికి కారణం మాత్రం హరివర్ధనే. ఇంకొకసారి దేవాని మనం కోర్టు కోర్టులకు పంపించినా సరే, లేదంటే జైలుకు పంపించినా సరే హరివర్ధన్ ఖచ్చితంగా అయితే రిలీజ్ చేయడానికి రెడీగా ఉంటాడు. కాబట్టి మనం హరివర్ధన్ని టార్గెట్ చేయాలి. హరివర్ధన్ని మనం ముందు చంపేస్తే దే ఇంకా దేవాకైతే ఇంకా ఎదురే ఉండదు. దేవాని మనం ఏం చేసినా సరే మనకైతే ఎదురు చెప్పేవాళ్ళు ఉండరు అని చెప్పేసి అనేసరికి ఇంకా వాళ్ళ రౌడీలతో ప్లాన్ చేయించి దేవుడమ్మ అయితే పంపిస్తుంది. ఇప్పుడు హరివర్ధన్ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళే సమయంలో మీరు రౌడీలతో అటాక్ చేయండి. ఎలా అటాక్ చేయాలి అంటే కనీసం హరివర్ధన్ తప్పించుకోవడానికి కూడా వీలు లేకుండా మీరు అటాక్ చేసి తనని చంపేయండి. చంపేస్తే ఆ కేసు అయితే ఇంకా ఎవరు కూడా వాదించలేరు. దేవాని మనం వేరొక కేసులో ఇరికించి జైలుకు పంపించవచ్చు. దేవా మీద నా పలా నా పగ అలాగే ఉండిపోయింది. ఆ పగ తీరాలి అంటే కనుక హరివర్ధన్ మనకి అడ్డుగా ఉన్నాడు. కాబట్టి హరివర్ధన్ అయితే మనం అంతం చేయాలి అని చెప్పేసి దేవుడమ్మ అయితే రౌడీలకు చెప్పి పంపిస్తుంది. ఇంకా రౌడీలు ఆ విధంగానే హరివర్ధన్ని చంపడానికి అయితే బయలుదేరుతారు. ఇంకా అదే సమయంలో దేవా అయితే పని మీద బయటకు వెళ్తూ ఉంటాడు. ఇంకా మిథునకు చెప్పి నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి బయటకైతే బయలుదేరుతాడు. ఇంకా శారద అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, నాన్న ఇప్పుడే నువ్వు జైలు నుంచి వచ్చావురా దేవా, ఈ టైంలో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు బయటికి, నువ్వెక్కడికి వెళ్ళకురా, అసలే రోజులు మంచిగా లేవు, ఎప్పుడు ఎవరిని ఆ దేవుడమ్మ ఏం చేస్తుందో అర్థం కావటం లేదు, ఆ దేవుడమ్మ కన్నంతా నీ మీదే ఉంది, ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళావంటే కనుక ఏదో ఒక ప్రమాదం వచ్చి పడుతుంది నాన్న, కొన్ని రోజులు నువ్వు బయటికి వెళ్ళకురా దేవా అని చెప్పేసి శారద అయితే అంటూ ఉంటుంది. అమ్మ నేను గ్యారేజ్కి వెళ్తున్నాను, నేను గ్యారేజ్కి తప్ప ఎక్కడికి వెళ్ళను, నాలుగైదు రోజులు అయిపోతుంది గ్యారేజ్కి వెళ్ళి, కుర్రోళ్ళందరూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, గ్యారేజ్కి వెళ్ళి ఒక గంట రెండు గంటల్లో పని చూసుకుని వచ్చేస్తానమ్మా, నువ్వేం కంగారు పడకు, నువ్వు భోజనం చేసి ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పేసి దేవా వాళ్ళ అమ్మతో చెప్పి అయితే బయలుదేరతాడు. బయలుదేరి ఇంకా వెళుతూ ఉండగా అప్పుడే ఇంకా హరివర్ధన్ కూడా కోర్టు నుంచి ఇంటికైతే వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా పది మంది రౌడీలు అయితే హరివర్ధన్ కారుకి అడ్డుగా వస్తారు. అడ్డుగా రావడంతో ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఎప్పుడూ లేనిది నేను ఎన్నో కేసులు వాదించాను, కానీ ఇప్పుడు ఎమ్మెల్యే దేవుడమ్మ కేసు వాదించిన తర్వాత నాకు రౌడీలు ఎదురుగా వస్తున్నారు. రౌడీలు నాకు తెలిసి నా మీద అటాక్ చేయడానికే వచ్చారు. వాళ్ళ చేతుల్లో ఉన్న కర్రలు, వాళ్ళ చేతుల్లో ఉన్న కత్తులు చూస్తుంటే నన్ను ఏదో చేయడానికి వచ్చినట్లుగా నాకు భయం అనిపిస్తుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇంకా బయటకైతే వస్తాడు.
బయటికి రావగానే మీరెవరి మనుషులు? ఆ దేవుడమ్మ మనుషులేనా? నాకు తెలుసు ఆ దేవుడమ్మ ఇలాంటి కుట్రలు పన్నుతుందని. కానీ అన్నీ తెలిసినా సరే నేను దేవాన్ని విడిపించడానికి సిద్ధపడ్డాను. నేను చనిపోవడానికైనా సిద్ధమే అని అనుకుంటూ ఇంకా అక్కడే ఉండిపోతాడు హరివర్ధన్. ఎటు వెళ్ళలేక అక్కడే ఉండిపోతుండగా ఇంకా రౌడీలైతే హరివర్ధన్ మీదకి కర్రలైతే ఎత్తి బయలుదేరుతారు కొట్టడానికి. అలా బయలుదేరగానే అక్కడి అదే రోడ్డు నుండి వస్తున్న దేవా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి హరివర్ధన్ గారి మీదకి ఎంతమంది రౌడీలు వచ్చారు, ఆయన దారిలో వెళ్తుంటే ఆపి మరీ ఇలా అడ్డగించారు, ఎవరు వీళ్ళు అని చెప్పేసి ఫాస్ట్గా హరివర్ధన్ దగ్గరికి అయితే వెళ్తాడు దేవా. వెళ్ళడంతో ఒక్కసారిగా దేవాని చూసి దేవా అని చెప్పేసి హరివర్ధన్ అయితే దేవా చేతిని పట్టుకుంటాడు. అలా పట్టుకోగానే దేవా అయితే ఆ రౌడీలందరినీ కూడా చితకబాది ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరిని ఒకరి మీద ఒకరిని బాగా కొట్టేసి ఇంకా హరివర్ధన్ అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా హరివర్ధన్ కారులో ఎక్కేసి ఇంకా దేవా కూడా వెళ్తూ ఉండగా హరివర్ధన్ అయితే ఇలా అంటూ ఉంటాడు, దేవా ఈరోజు నువ్వు రాకపోయి ఉంటే గనక నేను ప్రాణాలతో ఉండేవాడిని కాదు. నీకు సపోర్ట్ చేసి నిన్ను విడిపించానని దేవుడమ్మ చూసావా ఏ విధంగా నా మీదకి రౌడీలను పంపించిందో. ఎందుకంటే ఈరోజు నువ్వు బయటకు తిరగడానికి కారణం నేనే అయ్యాను. అందుకే నా మీదకి కనీసం కోర్టు నుంచి ఇంటికి వెళ్ళకముందే ఎంత ఫాస్ట్గా రియాక్షన్ వచ్చిందో దేవుడమ్మ దగ్గర నుంచి నువ్వు చూసావు కదా అని చెప్పగానే దేవా అంటూ ఉంటాడు, అవును సార్ అవును, మీరు నన్ను బయటకు తీసుకొచ్చినందుకే ఈరోజు మీకు ఎంత కష్టం వచ్చింది. ఈరోజు మీరు ప్రాణాలతో బయటపడడం చాలా అదృష్టమనే చెప్పాలి. ఆ దేవుడమ్మ మామూలుది కాదు. ఎందుకంటే నేను పురుషోత్తంకి సపోర్ట్ చేస్తున్నానని తనకి సపోర్ట్ చేయడానికి నన్ను పిలిపించి కొన్ని లక్షలు డబ్బిస్తానని చెప్పింది దేవుడమ్మ. కానీ నేను ఒప్పుకోకపోయేసరికి నా మీద ఇంకా పగబట్టింది. ఇదిగోండి ఇలా రీజన్ దొరికింది కదా, తన కొడుకు ఎంతోమంది జీవితాల్ని నాశనం చేశాడు. వాడు నాశనం చేయకుండా నేను చాలామంది అమ్మాయిల జీవితాన్ని కాపాడాను. కానీ అది పట్టించుకోకుండా తన కొడుకును కొట్టాననే ఒక్క కారణంతో నన్ను జైలుకు పంపించడానికి సిద్ధమయ్యింది. కాబట్టి దేవుడమ్మ మామూలుది కాదు, మిమ్మల్నే కాదు నన్ను కూడా విడిచిపెట్టదు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పేసి హరివర్ధన్తో దేవా అయితే అంటూ ఉంటాడు. ఏదైనప్పటికీ దేవా నువ్వు నన్ను కాపాడావు. నేను ఇప్పటి వరకు నిన్ను అల్లుడుగా అంగీకరించలేదు. ఏ రోజు కూడా నీతో నేను మావయ్య అని పిలిపించుకోలేదు. కానీ ఈ రోజు నుండి నువ్వు మావయ్య అని పిలువు. ఎందుకంటే ఈ రోజు నేను ఇలా పిలిపించుకుంటున్నానంటే దానికి కారణం నువ్వే దేవా అని చెప్పేసి చాలా కృతజ్ఞతా భావంతో దేవానైతే అంటూ ఉంటాడు హరివర్ధన్. ఇంకా దేవా అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. సార్ ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి దేవా అంటూ ఉండగా, నిజమే దేవా, ఈ రోజు నుండి నువ్వు సార్ అని పిలవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ ప్రాణం ఉందంటే అది నీ వల్లే, లేదంటే కనుక ఈ పాటికే వార్త ఇంటికి వెళ్ళిపోయేది, నేను చనిపోయాననే వార్త. ఈరోజు నేను సజీవంగా ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే కాబట్టి ఈ రోజు నుండి నువ్వు నన్ను మావయ్య అని పిలవచ్చు అని చెప్పేసి చెప్పడంతో దేవా చాలా సంతోషిస్తాడు. సార్ ఇలా అడుగుతున్నానని ఏమనుకోకండి, మీరు మమ్మల్ని మావయ్య అని పిలవమన్నారు. మీ కూతుర్ని కూడా నేను ఇంకా మామూలుగా చూసుకోవచ్చు కదా, నా ప్రేమ అంతా కూడా మిథున మీద చూపించవచ్చు కదా అని చెప్పేసి డౌట్గా అడుగుతూ ఉంటాడు దేవా.
ఏంటయ్యా ఇంకా ఇలా మాట్లాడతావు? నన్నే మావయ్య అని పిలవమన్నవాడిని నా కూతుర్ని ఎందుకు దూరం చేస్తాను? నీ గురించి తెలియక నేను ఇన్నాళ్ళు కూడా ఏదైనా ప్రమాదం వస్తుందేమో నా కూతురికని భయపడ్డానే తప్ప నీ గురించి అయితే నాకు ఎటువంటి బెంగ లేదు. నీ గురించి నాకు ఎటువంటి బాధ కూడా లేదు. నువ్వు ఎంతో ప్రేమగా మిథునను చూసుకుంటావన్న విషయం నాకు తెలుసు. కానీ నీ వల్ల ఎక్కడ మిథున ప్రాణాలతో పోరాడుతుందో లేదంటే ప్రాణాల మీదకు తెచ్చుకుంటుందో అనే ఒక్క ఒక్క భయంతో నిన్ను దూరంగా ఉండమన్నాను. ఇదిగో ఇదిగో నీ సాక్షిగానే చెప్తున్నాను, మళ్ళీ ఈ రోజు నుండి నువ్వు మిథునకు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. నేను ఎలా నిన్ను పూర్తిగా అల్లుడుగా అంగీకరించానో ఈ రోజు నుండి కూడా నువ్వు పూర్తిగా మిథునని నీ భార్యగా అంగీకరించవచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా అయితే చాలా గాలిలో తేలిపోతూ ఉంటాడు. చాలా సంతోషంలో మునిగిపోతూ ఉంటాడు. Thank you మామయ్య, thank you అని చెప్పేసి చెప్పడంతో ఏం లేదు బాబు, ఇంకా నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా నీకు లేవు దేవా అని హరివర్ధన్ చెప్పడంతో దేవా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇప్పుడే ఈ విషయం వెళ్ళి నేను మిథునకు చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉండగా, సరే నువ్వు వెళ్ళి మిథునకు చెప్పు, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పగానే ఇంకా లేదు సార్ ఒక పని ఉంది మావయ్య, ఇప్పటి నుండి ఇప్పుడు మనం ఇద్దరం కలిసి దేవుడమ్మ దగ్గరికి వెళ్దాం, దేవుడమ్మ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను అని చెప్పడంతో ఇంకా ఇద్దరు కూడా కారులో దేవుడమ్మ దగ్గరికి అయితే వెళ్తారు. దేవుడమ్మ దగ్గరికి వెళ్ళి దేవుడమ్మ దేవుడమ్మ బయటికి రా అని చెప్పేసి దేవా చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి దేవా ఇలా వచ్చావు అని అంటూనే హరివర్ధన్ను చూసి షాక్ అయిపోతుంది దేవుడమ్మ. ఏంటి హరివర్ధన్ ఇంకా బ్రతికే ఉన్నాడు, రౌడీలు అంతమందిని అసైన్ చేశానే చనిపోలేదా అని అనుకుంటూ ఉండగానే దేవా ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటి షాక్ అయ్యావా, హరివర్ధన్ గారు క్షేమంగా ఉన్నారని? నేనున్నంత వరకు నా కుటుంబం జోలికి నువ్వు రాలేవు, నా కుటుంబంలో నా మామయ్య కూడా ఉన్నాడు కాబట్టి నా మామయ్యని కూడా నువ్వేం చేయలేవు, నా మా మామయ్య కాలి గోటిని కూడా నువ్వు తాకలేవు అని చెప్పడంతో దేవుడమ్మ అయితే చాలా కోపంతో చూస్తూ ఉంటుంది. ఇది మొదలుకొని ఎటువంటి ఆపద నా కుటుంబానికి వచ్చినా సరే నిన్ను నిన్నైతే నేను ప్రాణాలతో వదిలిపెట్టను, నీ కొడుకుని ఇంకా ప్రాణాలతో వదిలిపెట్టనేమో, నిన్ను ప్రాణాలు తీసేస్తాను, నా కుటుంబం జోలికి కానీ నా అత్త మామ జోలికి కానీ వచ్చారంటే మాత్రం నిన్ను అసలు విడిచిపెట్టను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి మామ అల్లుళ్ళు అయితే బయలుదేరతారు. ఇంకా అది చూసి ఒక్కసారిగా దేవుడమ్మ షాక్ అయిపోతూ ఉంటుంది.